Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ఫిలిప్పీ 4:19లో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీకి రాస్తూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తున్నాడు. ఆమేన్. గమనించాలి, క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరం తీర్చబడిపోతుంది. స్తోత్రం దేవా, నమ్మిన వారి యొక్క వాక్యపు వెలుగులో నడిపించబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు. యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా అద్భుతమైన విషయం, చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. వింటున్నారా? దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము, గమనించాలి, ప్రతి అవసరము, గమనించాలి, ప్రతి అవసరము. చాలామంది కొన్ని కొన్ని విషయాల్లో రాజీ పడిపోతారు, ఇంక ఇది ఎక్కడవుతుందిలే అని చెప్పి. దేవుడు చెప్తున్నాడు, నీ ప్రతి అవసరము క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యం చొప్పున తీరుస్తానంటున్నాడు దేవుడు. ప్రతి అవసరం తీరుస్తానంటున్నాడు. డాన్ క్లార్క్ గారికి అప్పుడు 13 సంవత్సరాలు. క్లార్క్ గారికి 13 సంవత్సరాల వయసు. వారి గ్రామంలో మొట్టమొదటిసారిగా సర్కస్ వచ్చింది. డాన్ గారి తండ్రి ఆయన తీసుకొని సర్కస్కి వెళ్ళారు. టికెట్స్ కొనటానికి క్యూలో నిలబడ్డారు. వారికి ముందు ఓ కుటుంబం నిలబడింది. ఆ కుటుంబాన్ని చూసి డాన్ గారు చాలా ముచ్చటపడ్డారు. వారికి 8 మంది పిల్లలున్నారు. వారంతా కలిపి 12 సంవత్సరాల లోపు వారే. వారి దుస్తులను బట్టి వారు పేదవారని తెలుస్తుంది. ఇద్దరిద్దరు చెప్పిన చేతులు పట్టుకుని నిలబడ్డారు. సర్కస్లో ఉన్నటువంటి సింహాల గురించి, బఫూన్ల గురించి, ఇతర విన్యాసాల గురించి వారు ఆగకుండా మాట్లాడుతూనే ఉన్నారు. వారిని చూస్తుంటే వారెప్పుడూ సర్కస్కు రాలేదని తెలుస్తూ ఉంది. టికెట్లు అమ్మేటువంటి వ్యక్తి మీకు ఎన్ని టికెట్లు కావాలని అడిగాడు. ఆ కుటుంబంలో ఆ భర్త 8 అర టికెట్లు, 2 ఫుల్ టికెట్లు ఇవ్వండి అన్నాడు. టికెట్లు అమ్మేటువంటి వ్యక్తి ఎంత ఇవ్వాలో చెప్పాడు. ఆ భర్త ఎంతండి అని అడిగాడు. టికెట్లు అమ్మేటువంటి వ్యక్తి మరలా రేటు చెప్పాడు. ఎప్పుడైతే అంత రేటు చెప్పాడో వారి వద్ద అంత డబ్బులు లేదని చెప్పి తెలుస్తుంది. డాన్ గారు తండ్రి తన జేబులో చేయి పెట్టి 20 రూపాయల నోటు తీసి నేలపై పడేశాడు.
డాన్ గారు అత్యంత ధనవంతుడు కాదు. డాన్ గారి దగ్గర ఏమీ డబ్బులు లేవు, 20 రూపాయలు ఉన్నాయి. ఆ వ్యక్తి భుజం మీద చేత్తో తట్టి, అయ్యా ఇది మీ జేబులో నుంచి కింద పడిపోయింది అని చెప్పి తీసి అతనికి ఇచ్చాడు. అతనికి ఏం జరుగుతుందో తెలిసింది. ఇటువంటి పరిస్థితుల్లో డాన్ గారు చేసినటువంటి సహాయము అతనికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. అతడు కన్నీరు మున్నీరు కారుస్తూ, వందనాలయ్యా, చాలా వందనాలు, ఇది నాకు నా కుటుంబానికి ఎంతో ఆనందాన్ని కలిగించింది అన్నాడు. డాన్ గారు వారి తండ్రి వెనకకు తిరిగి ఇంటికి వచ్చేశారు. డాన్ గారు వారి తండ్రి వెనక్కి తిరిగి వచ్చేశారు. వారి వద్ద ఆ 20 రూపాయలు తప్ప ఇంక డబ్బులే లేవు. ఎంతో ఆశతో చూద్దారని వెళ్ళారు. సర్కస్కి వెళ్ళారు, చూపిందాం పిల్లడు. కానీ డాన్ గారు అలా చేశారు. ఆ 20 రూపీస్ వాళ్ళకి ఇచ్చేసేసి తెలియకుండా వచ్చేసారు. ఇంకా వాళ్ళ దగ్గర డబ్బు లేవు కాబట్టి వారు ఆ రాత్రి సర్కస్ చూడలేకపోయారు. కానీ డాన్ గారికి అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలనేటువంటి విషయం వాళ్ళ నాన్నగారు ఈ సంఘటన ద్వారా నేర్పించారు. హల్లెలూయా. మనం సర్కస్ చూడటం కంటే అవసరతలో ఉన్నవారు సహాయం పొందాలి, అవసరతలో ఉన్న వారికి సహాయం చేయాలని చెప్పి మరి డాన్ గారి తండ్రి చేసినటువంటి పని ద్వారా నేర్పించాడు. మన వలన సహాయం పొందేవారెవరో మనకు తెలియకపోయినా సరే వారికి సహాయం చేయలేనటువంటి ఆ రోజు మరి ఆ కుమారుడు డాన్ గారు నేర్చుకోవటం జరిగింది. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులరా, మనం ఎవరమని యేసుక్రీస్తు ప్రభువారు మహోన్నతుడు, మహాగణుడు, మహోన్నతుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు మనందరి కొరకు తన జీవితాన్ని తన ప్రాణాన్ని పెట్టిన యేసయ్యని గుర్తు చేసుకుందాం. దేవుడు చేసిన త్యాగాన్ని బట్టి దేవుని మహింపరుద్దాం. Thank you Jesus. దేవా, మరి ఎవరో తెలియని వ్యక్తుల కోసం ఎంతో గొప్ప నిర్ణయంతో సహాయం చేశారు. ఈరోజు మేము కూడా నా ప్రభా నీ పేరట అనేక మందికి సహాయకులుగా ఉండడానికి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.